బాల్కా సుమన్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై చేసిన అనుచిత వ్యాఖ్యలపై కాంగ్రెస్ శ్రేణులు ఆగ్రహ జ్వాలలు కురిపిస్తున్నారు. మంచిర్యాల జిల్లా కేంద్రంలో ఐబీ చౌరస్తా నుంచి బాల్కా సుమన్ శవయాత్ర చేసి బెల్లంపల్లి చౌరస్తాలో దిష్టి బొమ్మ దగ్ధం చేశారు. కాంగ్రెస్ పార్టీ జోలికి వస్తే ఊరుకునేది లేదని, తమ నాయకుడిపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే జిల్లాలో తిరగనివ్వమని, నోటికి ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే దేహశుద్ధి తప్పదని హెచ్చరించారు. బాల్కా సుమన్ చేసిన అక్రమాలు, అన్యాయాలు వెలికి తీస్తామని అన్నారు.
చెప్పు తీయడం జరిగింది. దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ సంస్కృతి కరెక్ట్ కాదు. ఇక్కడున్న వాతావరణం చెడగొట్టే ప్రయత్నం ఏదైతే కాంగ్రెస్ పార్టీ 6 హామీలు ఇచ్చిందో 2 నెరవేర్చి, ఏదైతే గ్యాస్ సిలిండరు ఒకటి 200 యూనిట్లు ఇస్తున్న సందర్భంలో మన క్యాబినెట్ మీటింగ్ అయిన సందర్భంలో కాంగ్రెస్ పార్టీకి మంచి మైలేజ్ వచ్చింది. ప్రజలందరూ దాన్ని ఏకీభవిస్తున్నారు, అనుకూలంగా వస్తారని ఆలోచన కొద్దీ ఒక స్టంట్ చేసిండ్రు. అది గౌరవ మాజీ ముఖ్యమంత్రి స్థానిక నాయకత్వం ఒకటై దీన్ని ఏ రకంగానైనా కాంగ్రెస్ పార్టీ చేసే అభివృద్ధిని అడ్డుకోవాలని ఒక ఎత్తుగడ చేసి నిన్న చెప్పు చూపెట్టడం జరిగింది. మేము ఒకటే చెప్తా ఉన్నాం, కనీసం ఇంగిత జ్ఞానం ఉంటే నువ్వు జిల్లా ప్రెసిడెంట్గా ఉండి ఈ 3 నియోజకవర్గాలు తుడిచిపెట్టుకపోయి మంచిర్యాల నియోజకవర్గంలో 3వ నెంబరు అయిన ఈ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు స్టేజ్ మీద కూర్చుండి సప్పట్లు కొట్టే సంస్కృతి ముసిముసి నవ్వుతూ ఉన్నారు. కొంచెమైనా సిగ్గు శరం ఉండాలి. నవ్వే ముందు <clears throat> మీకు అవగాహన రాహిత్యం. ఒక్కసారి ఓడిపోయినా కానీ కనీసం <clears throat> Singareni ప్రాంతంలో ఇవాళ సింగరేణి ఎలక్షన్లలో అభ్యర్థి పెట్టిన పరిస్థితి, ఇక్కడనేమో 3వ నెంబర్ వచ్చే పరిస్థితి. ఇంకా కూడా మీరు చేసిన తప్పులేంది, మేము ఏ రకంగా పొరపాటు చేసినాం, ఎంతమందికి మేము నష్టం చేసినాం, మేము ప్రజలకు ఎందుకు దూరం అయినాం, క్యాడర్కి ఎందుకు దూరం ఆలోచించకుండా ఇవాళ నువ్వు మాట్లాడిన మాటలు పిచ్చి మాటలకు ముందున్న క్యాడర్ కూడా ఇక బయటకు వచ్చిన తర్వాత ఇంత చిల్లర.
బీఆర్ఎస్ పార్టీ పార్లమెంటు విస్తృత స్థాయి సమావేశంలో మాజీ శాసనసభ్యుడు బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు బాల్క సుమన్ మా పెద్దలు గౌరవనీయులు తెలంగాణ ముఖ్యమంత్రి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తూ అక్కడున్న వాళ్ళని రెచ్చగొట్టే విధంగా ప్రవర్తిస్తూ చెప్పుతోటి కొడతామని చెప్పు చేయడం జరిగింది. దాన్ని ఖండిస్తూ ఈరోజు మంచిర్యాల పట్టణంలో పెద్ద ఎత్తున గౌరవనీయులు పెద్దలు మంచిర్యాల శాసనసభ్యులు శ్రీ కొక్కిరాల ప్రేమసాగరరావు గారు, గౌరవనీయులు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు సురేఖమ్మ గారి నాయకత్వంలో ఇక్కడ కార్యకర్తలు, పెద్దలు అందరూ, కార్యకర్తలు అందరూ కూడా నిరసన కార్యక్రమం తెలియజేయడం జరుగుతుంది. ఏదైతే బాల్క సుమన్ పిచ్చి లేసి మదం బాగా డబ్బు మదంతో ఇష్టం ఉన్నట్లు మాట్లాడుతున్నాడు. బాల్క సుమన్ నువ్వు గుర్తుంచుకో, నువ్వు ఈ మంచిర్యాలకు వచ్చినప్పుడు నీకు చెప్పులే లేవు. అలాంటి నువ్వు ఈరోజు చెప్పులు తీసే గొప్పనివైనా, ఆ చెప్పులు తీసే గొప్పనివైనా తెలియజేస్తున్నాం. ఇంకొక విషయం గుర్తుంచుకోవాలి, నువ్వు ముందుగా నీ చెప్పుతోటి నువ్వే కొట్టుకోవాలి. ఎందుకంటే నీ నాయకత్వంలో ఈ జిల్లాలో ఒక్క సీటు కూడా గెలవలేదు. మా వాళ్ళు చెప్పినట్టుగా ఈరోజు సింగరేణి ఎలక్షన్లని అభ్యర్థులే లేకుండా పోయింది. అలాంటి నీవు ఈరోజు నీ నాయకత్వంలో ముందుకు పోతే పార్లమెంట్ ఎలక్షన్లో ఈ జిల్లాలో డిపాజిట్ కూడా రాదు. ఈ జిల్లాలో బీఆర్ఎస్ పార్టీకి ఒక ఓటు పడదని కూడా తెలియజేస్తున్నాం. ఇంకొక విషయం గుర్తుంచుకోవాలి, నీకు ప్రజలు బుద్ధి చెప్పిర్రు, నీ కేసీఆర్కి బుద్ధి చెప్పిర్రు. నీ వల్ల తెలంగాణ ఆత్మ గౌరవం మొత్తం కూడా గంగల కలిసింది. నువ్వు తెలంగాణ ఆత్మ గౌరవాన్ని కూడా మోడీ కిందికి, మోడీ కాలకడ పెట్టినావు అని చెప్పి గ్రహించి ఈరోజు తెలంగాణ ప్రజలు మాకు కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చిండ్రు. కాంగ్రెస్